దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాటి వరకు కూడా టోటల్గా 354 మందికి ₹3,50,59,200 సీఎంఆర్ఎఫ్ ఆరోగ్యశ్రీ కింద రాని జబ్బులైతేనేమి, కార్పొరేటెడ్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేసుకుని సీఎంఆర్ఎఫ్ కింద పెట్టుకున్నవి, ముఖ్యమంత్రి సహాయ నిధికి పెట్టుకున్నటువంటి అర్జీల ద్వారా ఈ రోజున 26 మందికి 30,49,000 రూపాయలు పంపిణీ జరుగుతుంది. ఈ పేర్లు పిలిచిన వాళ్ళు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి MLA గారి చేతుల మీద కూడా మీ యొక్క చెక్కులను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. షేక్ ఖాదర్ బాషా.
చూడన్నా.
1,21,278. ఇందిరానగర్ షేక్ ఖాదర్ బాషా, ఎం వెంకటేశ్వర గారు రిఫరెన్స్. షేక్ ఖాదర్ బాషా, ఇందిరానగర్.
చూడమ్మా ఇటు.
మానిమడుగు షేక్ ప్రొఫెసర్ వెంకటరమణమ్మ.
చూడమ్మా ఇటు.
మానిమడుగు షేక్ ప్రొఫెసర్ వెంకటరమణమ్మ.
చూడమ్మా.
ఆర్సీపాలెం నన్నం లోకేష్ హరి రిఫరెన్స్.
సార్ ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి సార్.
90 రూపాయలు. 5,00,990 రూపాయలు. 90 రూపాయలు. 5,00,990 రూపాయలు. మండగిరిన మొగుడు ప్రవీణ్ కుమార్, కోట వెంకటరావు గారి రిఫరెన్స్.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించిన చెక్కులను ఇప్పుడే పంపిణీ చేయడం కూడా జరిగింది. ఈ రోజున 26 మందికి 30,57,000 రూపాయలను ఈ రోజున అందించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా 552 అప్లికేషన్లు సీఎం గారికి పంపించడం జరిగితే ఇప్పటికీ 354 అప్లికేషన్లకి సంబంధించినటువంటిది 3,54,00,000 రూపాయల నిధులను ఈరోజు మన నియోజకవర్గానికి వెచ్చించడం, ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారో వారందరూ కూడా సీఎం గారు నిధులు మంజూరు చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కావలి నియోజకవర్గంలో పేదవారందరూ కూడా ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ పాలయ్యి ఇబ్బందులు పడుతుంటే వాళ్ళందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకోండి అని, మీకు అందరికి కూడా వీలైనంత వరకు సీఎం గారు నిధులు వెచ్చించేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా కూడా ఎక్కువ మందికి మేలు చేకూర్చే విధంగా ఈ పథకం ముందుకు సాగుతుందని, ఇంకా 200 మందికి అప్లికేషన్లకి నిధులు అతి తొందరలో కూడా వస్తాయని కూడా తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.